తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి బీఆర్ఎస్ శాసనసభ్యుల ఫిరాయింపు ఫిరాయింపు కాకపోతే కండువాల మార్పు గురించి చేసినటువంటి వ్యాఖ్యలు సుప్రీంకోర్టుకు తీవ్ర ఆగ్రహం తెప్పించాయి. ఈ విషయం మనం మీడియాలో చూసాం. శాసనసభలో మాట్లాడుతూ రేవంత్ రెడ్డి ఉప ఎన్నికలు వచ్చే అవకాశం ఏమీ లేదు అని చెప్పారు. మరి సుప్రీంకోర్టు ముందు కేసు ఉండగా మీరు ఉప ఎన్నికలు రావని ఎలా చెప్తారు అని ప్రతిపక్షం ఆక్షేపిస్తే ఆయన రెండు విషయాలు చెప్పారు. ఒకటి, సుప్రీంకోర్టు ముందు ఉన్నప్పటికీ కూడా సభలో మాట్లాడిన దానికి రాజ్యాంగపరమైన రక్షణ ఉంటుంది కాబట్టి నేను మాట్లాడొచ్చు అని ఒకటి సూటిగానే సమర్థించుకున్నారు. రెండవది, మీరు సభ బయట మాట్లాడుతున్నారు, కేసీఆర్ కానీ హరీష్ కానీ ఉప ఎన్నికలు వస్తాయి, ఇక్కడ స్టేషన్ ఘన్పూర్లో ఆయన గెలుస్తాడు, ఇక్కడ ఈయన గెలుస్తాడు, ఇవి చెప్తున్నారు. అంటే మీరు రక్షణ లేదు, బయట మాట్లాడిన దానికి రక్షణ లేదు. మీరు బయట మాట్లాడితే ఇమ్యూనిటీ రక్షణ ఉన్న సభలో నేను ఎందుకు మాట్లాడకూడదు అన్నారు. ఒక విధంగా రేవంత్ రెడ్డి కొంత రిస్క్ తీసుకొని ఆ విషయాలు మాట్లాడారని అందరూ భావించారు. రాజ్యాంగబద్ధంగా రక్షణ ఉన్నప్పటికీ కూడా. అలాగే స్పీకర్ను ఈ ఫిరాయింపులు అనర్హతల ప్రకటన విషయంలో స్పీకర్ది తుది నిర్ణయం అయినప్పుడు కోర్టు ఎలా చెప్తుంది అన్నది కూడా పదే పదే హైకోర్టులో సుప్రీంకోర్టులో కూడా తీసుకొచ్చారు. కాబట్టి ఇలాంటి నేపథ్యంలో రేవంత్ రెడ్డి సూటిగా ఈ మాట అంటాం, అటువైపు నుంచి బీఆర్ఎస్ వాళ్ళు మీరు సుప్రీంకోర్టు ధిక్కారానికి పాల్పడుతున్నారంటాం, ఇవన్నీ కూడా జరిగాయి. వాస్తవంగా అంతకుముందు తెలంగాణ హైకోర్టులో ఏకసభ్య ధర్మాసనం సింగిల్ జడ్జి బే ఒక ఉత్తర్వు ఇచ్చారు స్పీకర్కు, మీరు ఒక నెల రోజుల లోపల నిర్ణయం ఏదైనా తీసుకోండి అని చెప్తూ, స్పీకర్కు హైకోర్టు ఎలా చెప్తుంది కాబట్టి ఈ ఏకసభ్య ధర్మాసనం తీర్పును మీరు పరిశీ సమీక్షించాలి అని శాసనసభ తరఫున లేకపోతే అలాగే ఆ సంబంధిత సభ్యుల తరఫున హైకోర్టుకు వెళ్ళినప్పుడు డివిజన్ బెంచి సింగిల్ జడ్జి తీర్పును కొట్టేసింది. దీని మీద ఇప్పుడు వాళ్ళు సుప్రీంకోర్టుకు వెళ్ళారు. సుప్రీంకోర్టులో జస్టిస్ గవాయ్ ధర్మాసనం ఈ కేసును విచారించింది. నిన్న విచారణ ముగిసింది, ఈరోజు కూడా కొనసాగించి తీర్పును వాయిదా వేశారు. కానీ నిన్న తీవ్రమైన తీవ్రాతి తీవ్రమైన వ్యాఖ్యలు చేశారు. ఒకటి, ముఖ్యమంత్రి అలా మాట్లాడకూడదు, మేమేమి చేయలేము, జోక్యం చేసుకోలేము, మాకు అధికారం లేదని భావిస్తున్నారా అని సుప్రీంకోర్టు తరఫున ఆయన జస్టిస్ గవాయ్ ప్రశ్నించారు. మొట్టమొదటిసారిగా ఆర్టికల్ వన్ ఫార్టీ టూ నూట నలభై రెండవ అధికరణాన్ని ప్రస్తావించారు. ఇది చాలా అసాధారణమైంది. నూట నలభై రెండవ అధికరణం కింద మేము ఏ రాజ్యాంగ బాధ్యత నిర్వహించే ఎవరికైనా ఆదేశాలు ఇచ్చే అధికారం మాకుందని మీరు గుర్తించండి అని చెప్పింది. ఎవరికైనా అని అన్నప్పుడు మనము అర్థం చేసుకోవాలి, రాష్ట్రపతి దగ్గర నుంచి రాష్ట్ర ముఖ్యమంత్రి వరకు స్పీకర్ కూడా రాజ్యాంగబద్ధమైన పదవే కదా. ఎవరికైనా నిజంగానే వన్ ఫార్టీ టూ ఆర్టికల్ నూట నలభై రెండవ అధికరణం ఏం చెప్తుంది అంటే, ఏదైనా ఒక విషయంలో సుప్రీంకోర్టు పద్ధతులు సరిగ్గా లేవు, న్యాయం జరగాలి అని భావిస్తే ఇప్పుడున్నటువంటి వ్యవస్థకు, నిబంధనలకు వీటికి అతీతంగా సరికొత్త ఆదేశాలు వాళ్ళు ఇవ్వచ్చు. ఒకసారి కనుక supreme court one forty two కింద ఏదైనా అభిప్రాయం చెప్తే, ఆదేశం ఇస్తే దాన్ని వెంటనే అమలు చేయడమే కాకుండా భవిష్యత్తులో కూడా అది అమలు చేసే విధంగా చట్టాలను, నిబంధనలను సవరించాల్సిన బాధ్యత చట్టసభల మీద పడుతుంది. అంటే చట్టసభలు వేరు, న్యాయస్థానాలు వేరు, అధికార యంత్రాంగం వేరు అంటాం కదా, జ్యుడిషియరీ, ఎగ్జిక్యూటివ్, లెజిస్లేచర్. ఇది ఇది వాస్తవమే. కానీ అసాధారణ పరిస్థితుల్లో ఆర్టికల్ వన్ ఫార్టీ టూను నూట నలభై రెండు అధికరణాన్ని కనుక ప్రయోగిస్తే సుప్రీంకోర్టు సుప్రీం నిజంగా సుప్రీం అవుతుంది అన్నిటి మీద. ఇప్పుడు వాళ్ళు ఏమంటున్నారు, స్పీకరే నిర్ణయం తీసుకోవాలి, మేము స్పీకర్కు చెప్పగలము, ఆదేశించలేము. కానీ ఆయన ఎప్పటికీ నిర్ణయం తీసుకోడా? గత మార్చిలో హైకోర్టులో మొదలైన వివాదం ఈ మార్చి వచ్చినా ఇంతవరకు పరిష్కారం కాకపోతే మేమేం చెప్పలేమా? మేము ఆదేశాలు ఇవ్వలేము స్పీకర్, కానీ కనీసం మీరు ఫలానా లోపల చేయండి అని మేము సూచించలేమా? ఏ రాజ్యాంగ బాధ్యతల్లో ఉన్న వాళ్ళకైనా మేము ఫలానా విధంగా ఉండాలని చెప్పలేమా అని సుప్రీంకోర్టు ప్రశ్నించింది. ఇంకా మూడోది, సభలో మాట్లాడుతున్నాం కాబట్టి మాకు రక్షణ ఉంటుందని చెప్పి ముఖ్యమంత్రి అని ఏదంటే అది మాట్లాడితే మేము నూట నలభై రెండు కింద ఏదైనా జోక్యం చేసుకుంటామనేది చాలా తీవ్రమైన హెచ్చరిక. ఒక విధంగా ఫిరాయింపుల చట్టం స్వభావాన్ని కూడా మార్చడానికి కూడా దాని ప్రకారం కోర్టు జోక్యం చేసుకోవడానికి లేదు అని అంటున్నారు. కాబట్టి అసలు ఆ అంశాన్ని మేము మార్చేస్తే వన్ ఫార్టీ టూతో అప్పుడు ఏమవుతుంది? నిజంగా చెప్పాలంటే ఫిరాయింపుల చట్టాన్ని, కండువా మార్పిళ్లను ఆధారం చేసుకొని ప్రభుత్వాలతో చెలగాటమాడుతున్న చాలా పరిస్థితులు, చాలా పద్ధతులు అప్పుడు అమలు కావు. దాన్ని మళ్ళీ పార్లమెంటు చర్చించి ఒక కొత్త చేయాల్సి వస్తుంది. ఆ చేసింది రాజ్యాంగబద్ధంగా ఉందో లేదో చెప్పే బాధ్యత, అధికారం మళ్ళీ సుప్రీంకోర్టుకే ఉంటాయి. కాబట్టి తీగలాగితే డొంక కదిలిందన్నట్టుగా రేవంత్ రెడ్డి వ్యాఖ్యలు ఆయన తరఫున ముకుల్ రోహత్గి సుప్రీంకోర్టులో నిన్న వాదించారు. ఇవి చాలా తీవ్రమైన దుమారానికి దారితీసాయి. ఏ రాజ్యాంగ అధికారినైనా అన్నప్పుడన్నా ఎవరినైనా అనొచ్చు కదా, రాష్ట్రపతి, ప్రధానమంత్రి, ముఖ్యమంత్రులతో సహా అనే ఒక ప్రశ్న కూడా ఉత్పన్నమవుతుంది. మూడవది, స్పీకర్లు కూడా, స్పీకర్లకు రక్షణ ఉంది, కోర్టు ఏం చేయలేదని చెప్పి వాళ్ళు ఎడతెగని జాప్యం ఇష్టానుసారం చేస్తున్నారు. మేము వాళ్ళను కూడా ఈ పద్ధతి ప్రకారం రంగంలోకి తీసుకొని వచ్చి ఫలానా విధంగా చేయాలని నిర్దేశించవచ్చు కదా వన్ ఫార్టీ టూ ద్వారా అని వాళ్ళు ప్రశ్నిస్తున్నారు. మరి ఇది ఎలాంటి పరిణామాలకు దారితీస్తుంది అనేది ఒకటైతే, ఇప్పుడు ఆ తీర్పును రిజర్వ్ చేశారు ఆ విషయం మీద. ఈరోజు తీర్పు రిజర్వ్ చేశారు కాబట్టి అంతిమంగా ఎలాంటి తీర్పు ఇస్తారనేది ఒకటి. ఇంకో ముఖ్యమైనది హెచ్సియు భూములు, హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ భూముల మీద వివాదం సాగుతూనే ఉంది. తీగ ఇది తీగలాగితే డొంక కదిలినట్టు ఇది కూడా చంద్రబాబు నాయుడు హయాంలో రెండు వేల నాలుగులో ఆయన ప్రభుత్వం ఇచ్చింది, అప్పుడు రాజశేఖర రెడ్డి ప్రభుత్వం కాపాడింది, తర్వాత వాటిని బీఆర్ఎస్ ప్రభుత్వం పట్టించుకోలేదు అని కాంగ్రెస్ వాళ్ళు వాదిస్తున్నారు. బీఆర్ఎస్ వాళ్ళేమో మేము ఏమీ చేయకపోతే మీరు వచ్చి రాకముందే దీని మీద చేశారా, పదేళ్ళు వాటిని కాపాడింది, గోడ కట్టింది మేము కదా అంటున్నారు. సో ఢిల్లీ వాళ్ళు అంటే అది సెంట్రల్ యూనివర్సిటీ, కేంద్రీయ విశ్వవిద్యాలయం కదా, వాళ్ళేమో రాష్ట్ర ప్రభుత్వాన్ని తప్పంటున్నారు. అంతా గుమ్మడికాయంత ముత్యాలని కాంగ్రెస్ ప్రభుత్వం, బీఆర్ఎస్ ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం, అంతకుముందున్న అందరూ సరిగా ఉంటే ఆ భూమికి ఆ పరిస్థితి ఎందుకు వచ్చింది వాస్తవానికి అంటే ఎవరు బాధ్యత మీద వేసుకోవట్లేదు. ఆ భూములు ప్రైవేట్ పరం అయిపోతున్నాయి, ఇంకేవో అవుతున్నాయి తెలిసినా ఎవరు ఎప్పటికప్పుడు తీసుకోవాల్సిన చర్యలు తీసుకోలేదు. ఇంక ఇప్పుడు భట్టి విక్రమార్క ఉప ముఖ్యమంత్రి, ఆయన నేరుగా చంద్రబాబు నాయుడు చేస్తే మేము కాపాడామని చంద్రబాబును కూడా రంగంలోకి తీసుకొస్తున్నారు. కాబట్టి ఈ రెండు వివాదాలు కూడా తెలంగాణ రాజకీయాల్లో దుమారం, పెద్ద దుమారానికి దారితీయటమే కాకుండా సుప్రీంకోర్టును కూడా తాకుతున్నాయి. హెచ్సియు భూముల మీద కూడా మేము ఆదేశాలు ఇచ్చే వరకు మీరు ఎలాంటి చర్య తీసుకోకండి అని సుప్రీం చెప్పింది. కాబట్టి రెండు విషయాల్లో రాష్ట్ర ప్రభుత్వానికి సుప్రీం షాక్ ఇచ్చిందని మనం చెప్పాల్సి ఉంటుంది. న్యాయ వ్యవస్థకు సంబంధించిన ఇంకొక అంశం కూడా, ఈ మధ్య జస్టిస్ వర్మ ఢిల్లీ హైకోర్టు న్యాయమూర్తి, ఆయన ఇంట్లో నోట్ల కట్టలు దొరికాయని, అగ్ని ప్రమాదంలో బయటపడ్డాయని ఇటువంటివి మనం చూసాం. చాలా విమర్శలు వచ్చాయి ఇప్పుడు. సో సుప్రీంకోర్టు ఒక నిర్ణయం తీసుకుంది, న్యాయమూర్తుల ఆస్తులు వెల్లడించాల్సిందే, న్యాయమూర్తుల ఆస్తులు బయటపెట్టకూడదనే రక్షణ ఏమీ లేదు, తప్పకుండా వాటిని బయటపెట్టాలి, పారదర్శకత పెరగాలి అని కూడా వాళ్ళు ఒక నిర్ణయం, ఒక సంచలనాత్మకమైన నిర్ణయం చేశారు. ఈ విధంగా సుప్రీంకోర్టు ఈ వారంలో వరుస సంచలనాలకు సంకేతంగా మారింది.